హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. చక్కెర పొంగల్ అంటే అందరికీ ఇష్టమే కదా. ఇక్కడ నేను సేమియాతో చక్కెర పొంగల్ చేశానండి, చాలా బాగా కుదిరింది. దీన్ని తయారు చేయడానికి స్టవ్ వెలిగించి బాండి పెట్టి రెండున్నర కప్పుల నీళ్లను పోసుకొని ఇవి కొద్దిగా మరిగే టైంలో అరగంట ముందే వేయించి నానబెట్టుకున్న పావు కప్పు పెసరపప్పును వేసుకోవాలి. ఇందులోనే ముప్పావు కప్పు వేయించిన సేమియాను కూడా వేసుకొని ఒక స్పూను నెయ్యిని వేసుకొని మూతను పెట్టి మంటని సిమ్లో పెట్టుకొని దీన్ని చక్కగా ఉడికించుకోవాలి. పెసరపప్పుని ముందుగానే నానబెట్టుకోవడం వల్ల మనకి త్వరగానే ఉడికిపోతాయి. ఇక్కడ చూసారు కదా, మనకి సేమియా కూడా చాలా త్వరగా ఉడికిపోతుందండి. ఇలా ఉడికిన దీనిలో ఒక కప్పు పంచదారను వేసుకొని దీన్ని బాగా కలుపుకుంటూ ఇది కాస్త దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. ఇది దగ్గర పడిన తర్వాత ఇందులో ఒక స్పూన్ యాలకుల పొడిని, పావు కప్పు నేతిలో వేయించిన జీడిపప్పు కొబ్బరి ముక్కల్ని నేతి సహా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పచ్చకర్పూరాన్ని వేసుకొని బాగా కలుపుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నామంటే ఎంతో రుచిగా ఉండే సేమియాతో చేసిన చక్కెర పొంగల్ రెడీ అండి. చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియోకి లైక్ కొట్టండి.